లక్ష్మీనారాయణ సిబిఐ జాయింట్ డైరెక్టర్గా పనిచేసిన కాలంలో చాలామందికి దడ. ఆయన జేడి లక్ష్మీనారాయణగా పేరు మారిపోయిందంటే మనం ఆలోచించవచ్చు. అంటే ఏ స్థాయికి ఆయన అంటే సిబిఐలో అంటే హై ప్రొఫైల్ కేసులు దర్యాప్తు చేశారో, హై ప్రొఫైల్ కేసుల దర్యాప్తు కారణంగా ఆయనకు పేరు ప్రఖ్యాతులు దేశమంతటా వచ్చాయో మనందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి కేసు కావచ్చు, మరొక కేసు కావచ్చు, హై ప్రొఫైల్ కేసులు అంటాం వీటిని. ఆయన మహారాష్ట్ర క్యాడర్కు సంబంధించిన ఐపీఎస్ అధికారి. సిబిఐలో జాయింట్ డైరెక్టర్గా పనిచేసిన కాలంలో, హైదరాబాద్లో ఆయన సిబిఐ జేడీగా పనిచేసిన కాలంలో ఈ కేసులను విచారణ జరిపిన నేపథ్యంలో ఆయన పేరు ఎంతగా మారుమోగిపోయిందో తెలుసు. ఆయన అప్పట్లో నిజంగానే చాలామందికి దడ పుట్టేది. ముఖ్యంగా ఈ మనీ లాండరింగ్ పాల్పడే వాళ్ళకి కానీ, లేకపోతే సిబిఐ కేసుల్లో చిక్కుకునే వాళ్ళకి కానీ లక్ష్మీనారాయణ ఎంక్వైరీ చేస్తున్నాడంటే దడ పుట్టేది. అటువంటిది ఆయన కుటుంబాన్ని సైబర్ నేరగాళ్ళు దడ పుట్టించారు. ఎవరిని? జేడి లక్ష్మీనారాయణగా చెప్పుకునే పేరు పొందిన సిబిఐ మాజీ జేడి లక్ష్మీనారాయణ భార్య ఊర్మిళను సైబర్ నేరగాళ్ళు చాలా సులభంగా మోసం చేసి పారేశారు. 2,58,00,000 రూపాయలు ఆమె నుంచి వసూలు చేశారు. 2.58 crores. Cyber నేరగాళ్ల వలలో మరి ఒక సిబిఐ ఉన్నతాధికారి, మాజీ ఉన్నతాధికారి, రిటైర్డ్ అధికారి భార్య కూడా, కుటుంబ సభ్యులు కూడా చిక్కుకోగలిగారంటే సైబర్ నేరగాళ్ల ప్రతిభ ఇక్కడ ప్రతిభను మనం మెచ్చుకోవాలి, ప్రశంసించాలి. అంటే ప్రశంసించాలంటే మనం సైబర్ నేరగాళ్ళను ప్రోత్సహించినట్లు కాదు, అక్కడ టాలెంట్. ఇప్పుడు మామూలు వ్యక్తుల కుటుంబాలను మోసం చేయడం, లేకుంటే మామూలు ఎవరో ఒక చిరుద్యోగి, లేకుంటే మధ్యతరగతి ఉద్యోగి ఎవరినైనా వాళ్ళ కుటుంబంలో ఎవరైనా సైబర్ నేరగాళ్ళు ఫోన్లు చేసి, లేకపోతే ఇతరత్ర ఇప్పుడు ఏవైతే సైబర్ నేరాలు జరుగుతున్నాయో ఆ పద్ధతిలో మోసం చేశారంటే దానికి ఒక అర్థం, పరమార్థం ఉంది. బట్ ఒక పోలీసు ఉన్నతాధికారిగా రిటైర్ అయిన లక్ష్మీనారాయణ ఇంట్లో ఈ రకంగా జరిగిందంటే అది వార్త కాకుండా పోదు. మరి ప్రధాన పత్రికల్లో అన్నింటిలో కూడా ఈ వార్త ప్రముఖంగా కనిపిస్తుంది. ఇందులో జరిగింది ఏంటంటే, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పేరిట మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ భార్య ఊర్మిళ నుంచి 2,58,00,000ను సైబర్ నేరగాళ్లు కాజేశారు. తాము సూచించిన విధంగా ఇన్వెస్ట్మెంట్స్ పెడితే అతి తక్కువ సమయంలో అత్యధికమైన లాభాలు వస్తాయని ఊర్మిళ ఈ ఎవరు లక్ష్మీనారాయణ శ్రీమతి ఊర్మిళకు వాట్సాప్ మెసేజ్లు సైబర్ నేరగాళ్లు పంపించారు. Stock market profit guide exchange 20 అనే వాట్సాప్ గ్రూపులో ఈమె ఉన్నారు, ఈమె చేరింది.
లక్ష్మీనారాయణ భార్య. ఊర్మిళకు అంటే ఈ లక్ష్మీనారాయణ భార్యకు ట్రేడింగ్పై నిజానికి అవగాహన లేదు. దాంతో ఆమెకు మాయమాటలు చెప్పి రకరకాల ఏవో కొన్ని స్క్రీన్ షాట్లు పంపి నమ్మించి తాము చెప్పిన విధంగా పెట్టుబడులు కనుక పెడితే 500% లాభాలు వస్తాయని వాళ్ళు నమ్మించారు. ఈ నమ్మించిన వ్యక్తి పేరు దినేష్ సింగ్. దినేష్ సింగ్ మెసేజ్ను బలపరుస్తూ, అంటే దినేష్ సింగ్ సపోర్ట్గా ప్రియసఖి అనే ఇంకొక ఆమె రంగంలో దిగింది. ఇప్పుడు సైబర్ నేరగాళ్ళు వాళ్ళకు ముఠా ఉంటుంది వాళ్ళది, వాళ్ళ మీద ఒకళ్ళిద్దరూ చేరి ఆపరేషన్ అంతా. సో ఇతన్ని మెసేజ్ను సపోర్ట్ చేస్తూ ప్రియసఖి అనే ఇంకొక మెంబర్, ఇది stock market profit guide exchange 20 అనే వాట్సాప్ గ్రూపులో ఉన్న ఇంకొక మెంబర్, ఆమె అవును నిజమే, నాకు కూడా ఈ రకంగా పెట్టుబడులు పెడితే 500% ఎక్కువ లాభాలు వచ్చాయని ఆమె కొన్ని స్క్రీన్ షాట్స్ను పంపించింది. ఈమె ఎవరికి, మన సిబిఐ మాజీ జేడీ లక్ష్మణ భార్యకు పంపించింది. దీంతో వీళ్ళ మాయమాటలు నమ్మి యాపిల్ యాప్ స్టోర్ నుంచి MCKIEY CM అనే అప్లికేషన్ను డౌన్లోడ్ చేసుకుంది ఆమె. ఎవరు? లక్ష్మీనారాయణ భార్య. డిసెంబర్ 24 నుంచి జనవరి 5 వరకు. సో డిసెంబర్ 24 నుంచి జనవరి 6 అంటే ఆల్మోస్ట్ ఒక 12 రోజుల వ్యవధిలో 2,58,00,000ను ఈ సుప్రసిద్ధ పోలీసు ఉన్నతాధికారి భార్య ఊర్మిళ బదిలీ చేశారు. ఇందుకోసం తన దగ్గర ఉన్న బంగారంతో పాటు భర్త లక్ష్మీనారాయణ దగ్గర ఉన్న బంగారాన్ని కూడా ఆమె తనఖా పెట్టినట్లుగా వార్తలు వస్తున్నాయి. యాప్లో లాభాలు కనిపిస్తున్నాయి, బట్ విత్డ్రా ఆప్షన్ లేదు. సో విత్డ్రా ఆప్షన్ లేని కారణంగా ఈ క్రైమ్ జరిగినట్లుగా, తాను మోసపోయినట్టుగా లక్ష్మీనారాయణ భార్య ఊర్మిళ గారు భావించారు. దాంతో ఇక ఆమె తప్పని పరిస్థితుల్లో పోలీసులకు ఫిర్యాదు చేశారు. సైబర్ నేరగాళ్లు మ్యూల్ ఖాతాలకు డబ్బులు పంపించారని, వాటిని గుర్తించే పనిలో ఉన్నట్టుగా పోలీసు ఉన్నతాధికారులు తెలియజేశారు. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, సైబర్ నేరగాళ్లకు ఎవరు అతీతం కాదు. అంటే సైబర్ నేరగాళ్ల వలలో పడడానికి సంబంధించి అవతల ఒక పోలీసు ఉన్నతాధికారి భార్యనా, లేకుంటే పోలీసు ఉన్నతాధికారి అయినా, లేకుంటే డాక్టరా, యాక్టరా, లెక్చరరా, హీరోనా, విలనా, ఇది కాదు. ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళలో పడక తప్పదు. అంటే ఆ మేరకు వాళ్ళ అరేంజ్మెంట్స్ అట్లా ఉంటాయి.
మరి చూడండి, ఇప్పుడు ఈ కేసులో మనం కనుక అనలైజ్ చేస్తే వాళ్ళు ఒక వాట్సాప్ గ్రూప్ని ఆర్గనైజ్ చేశారు. ఆ వాట్సాప్ గ్రూప్లో రకరకాల వ్యక్తుల్ని, ఇటువంటి వాళ్ళందరినీ వాళ్ళు చేర్చుకున్నారు. అండ్ ఎవరైతే ఈ సైబర్ క్రైమ్స్కి సంబంధించిన అవగాహన ఉందా లేదా అనే విషయాన్ని కూడా వాళ్ళు సులభంగా పసిగట్టగలరు. ఎందుకంటే టాలెంట్ ఉంటుంది వాళ్ళకి. ఇక్కడ టాలెంట్ సంబంధించి ఎందుకు చెప్తున్నానంటే, మోసపోయే వాళ్ళు ఉన్నంత కాలం మోసగించే వాళ్ళు ఉంటారు. ఇది స్టాండర్డ్ నీతి మన సమాజంలో. కనుక ఊర్మిళ కావచ్చు, మరొకరు కావచ్చు, వాళ్ళు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు. సో మోసపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మోసగించడం పెద్ద పని కాదు. ఇక్కడ సైబర్ నేరగాళ్ళు చేసిన పని అదే. వాళ్ళు పసిగట్టారు, ఈ గ్రూప్లో ఎవరెవరు కాస్త డబ్బు వ్యవహారం ఉన్నవాళ్ళు ఉన్నారు, సంపన్నులు ఉన్నారు. ఈ సంపన్నులకు cyber crime పట్ల ఏదైనా అవగాహన ఉందా లేదా, ప్రాథమిక అవగాహన, అది వాళ్ళు స్కాన్ చేసుకున్నారు. తర్వాత మన తెలుగు సమాజంలో ఈ దరిద్రం ఒకటి ఉంది. ఏది? అత్యాశ అనే దరిద్రం ఒకటి ఉంది. దురాశ దుఃఖం నాకు చేట అనేది చాలా మనం చిన్నప్పుడే విన్న నీతి. ఈ దురాశ ఎంత దూరం వెళ్తుందంటే, మరి చాలా సందర్భాలు చూస్తుంటాం, చాలామంది బిచానా ఎత్తివేసిన సందర్భాలు, సంఘటనలు చాలా చోట్ల మన రాష్ట్రంలో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా గతంలో జరిగాయి, జరుగుతున్నాయి కూడా. ఎవరైనా సరే ఒక 500 రూపాయలకు మేము టీవీ ఇస్తామంటే అక్కడ 1 లక్ష మంది లైన్లో కడతారు. 500 రూపాయలకు వాడు అవతల టీవీ ఎట్లా ఇవ్వగలడు? టీవీ అసలు 500 రూపాయలకు వస్తుందా రాదా అనేది కామన్ మ్యాన్కు, అంటే ఈ దురాశపరుడికి, అత్యాశపరుడికి అటువంటిది ఏమి ఉండదు. అందువల్లనే సైబర్ నేరగాళ్ళు మన చుట్టూ వైఫై లాగా ఉన్నారు వాళ్ళు. మన తెలంగాణ సమాజమైనా, ఆంధ్రప్రదేశ్ సమాజం, ఏ సమాజమైనా సరే సమాజంలో వాళ్ళు మన చుట్టూ వైఫై లాగా ఉన్నారు. వాళ్ళు ఎవరిని ఎట్లా వలవేయాలి, ఎక్కడి నుంచి మనం డబ్బు మొత్తం కొల్లగొట్టాలి, ఎట్లా కొల్లగొట్టాలి, దశల వారీగా ఎట్లా తీసుకోవాలి, దీనికి సంబంధించిన ఒక టాలెంట్, దీనికి సంబంధించిన ఒక ప్రాక్టికాలిటీ ఏమిటి, ఇదంతా కూడా ఒక పోలీసు ఉన్నతాధికారి భార్య, అందులోనూ సుప్రసిద్ధ, అందుకే చెప్తున్నాను నేను, JD Lakshmi Narayana లాంటి ఒక ఉన్నతాధికారి కుటుంబమే ఈ రకంగా మోసపోయిందంటే ఇంకా మామూలు వ్యక్తులు సైబర్ నేరగాళ్ళ వలలో చిక్కుకోవడం అనేది పెద్ద విషయం కాదు. Thank you very much.